Hi అండి, hello, welcome to home food cooking channel. కమ్మని ఇంటి వంట. ఇవాళ మన రెసిపీ mushroom curry. ఇది చేసే విధానాన్ని మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఈ మష్రూమ్ తీసుకున్నానండి నేను. ఈ డబ్బా ఇది నాలుగు వందల గ్రాములు ఉంటాయండి ఇందులో. ఈ నెల వరకు మనకి డేట్ ఇచ్చాడండి, నెల వరకు ఏవి ఇబ్బంది ఉండదంట, ఇవి వాడుకోవచ్చని తీసుకున్నాను నేను. మామూలుగా కూడా మనకు దొరుకుతాయి కదండి పుట్టగొడుగులు, అవి కూడా మనం వాడుకోవచ్చు. కాకపోతే ఇవి ఇంకా బాగుంటుంది అని కాస్ట్ కూడా ఎక్కువ చెప్పారండి, నూట డెబ్బై రూపాయలు చెప్పారు. ఏమైనా తీసుకున్నా నేను. దీన్ని కూడా ఒకసారి యూజ్ చేసి చూస్తే తెలుస్తుంది కదండి. ఇగోండి, మష్రూమ్ డబ్బా ఓపెన్ చేశాను. చేస్తే ఈ కలర్లో ఉన్నాయండి, లైట్గా బ్రౌన్ కలర్ లాగా, కానీ ఫ్రెష్గా ఉన్నాయి. చూసారండి. బాండీ పెట్టుకున్నానండి, రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసాను. మష్రూమ్ని ఇలా కట్ చేశానండి. ఇవి మనం ఇప్పుడు కొంచెం వేపుకుందాం, ఒక రెండు మూడు నిమిషాలు. ఓ రెండు మూడు నిమిషాలు వేపుకోవాలండి. ఇవి వేపుకుంటే బాగుంటుంది. రెండు మూడు నిమిషాల కంటే ఎక్కువ వేపకూడదండి. ఎక్కువ వేపితే ఏం కాదు, ఇందులోంచి వాటర్ వచ్చేసి ఇది పలచబడిపోద్దండి. అందుకనేసి మనం ఒక రెండు మూడు నిమిషాలు మాత్రమే వేపుకొని పక్కకు తీసేసుకోవాలి. ఆయిల్లోనే ఇంకో మూడు చెంచాలు ఆయిల్ వేసానండి. ఇవన్నీ రెండు పెద్ద ఉల్లిపాయలు కట్ చేసుకున్నాను, ఐదారు పచ్చిమిర్చి వేసాను. ముందు ఇవి వేపుకుందాం. టమాటాలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇది మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అందులో ఇవ్వండి ఒక ఇరవై జీడిపప్పులు మనం ఇందులో యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవడమే. చిన్న స్పూను జీలకర్ర వేస్తున్నానండి, ఒక చిన్న దాల్చిన చెక్క, చిన్న అనాస పువ్వు, నాలుగు లవంగాలు, రెండు యాలకులు, బిర్యానీ ఆకు వేసానండి. ఇది గోల్డెన్ బ్రౌన్ రంగు వచ్చే వరకు వేపుకున్న తర్వాత మనం టమాటా పేస్ట్ పడుతున్నాను కదండి, జీడిపప్పు టమాటా పేస్ట్ పట్టేసి మిక్సీ పట్టేస్తాను. పేస్ట్ ఇలా చేసుకోవాలి. జీడిపప్పు యాడ్ చేసి ఇలా చేయండి. వేగింది అనుకోండి ఉల్లిపాయ గ్రేవీ వస్తుంది. అందుకని బాగా వేపుకోవాలి, మాడకుండగా అడుగు అంటకుండగా ఇలా కలుపుతూ అన్నీ వేగేలాగా మనం వేపుకోవాలండి. ఉల్లిపాయలు మనం కట్ చేసుకునేటప్పుడు చిన్నగా సన్నగా వచ్చేలా కట్ చేసుకోండి, అప్పుడు బాగా వేగుద్దండి ఉల్లిపాయ. మొదటిసారి నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. రెండు స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తున్నానండి. వెల్లుల్లిపాయ మగ్గులో ఒక ఇంచు అల్లం ముక్క పేస్ట్ చేశానండి. పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిపోయిన తర్వాత టమాటాను జీడిపప్పు పేస్ట్ చేసాం కదండి, అది వేసేసాను. ఇది ఒక రెండు మూడు నిమిషాలు లో ఫ్లేమ్ మీద వేపుకోవాలి. కూరకు తగినంత పసుపు వేసానండి. రెండు స్పూన్లు కారం, ధనియాల పౌడరు, స్పూన్ గరం మసాలా, కొంచెం అండి కసూరి మేతి వేసాను. ఇది మనం ఇలాగా ఒక రెండు మూడు నిమిషాల పాటు వేపుకోవాలి. దీనికి తగినంత సాల్ట్ కూడా మనం ఇప్పుడే యాడ్ చేసేసుకుందాం. ఒక స్పూన్ స్పూన్ పావు సాల్ట్ వేసానండి, కావాలంటే వేసుకుందాం. ఆయిల్ బయటకు వచ్చే వరకు వేగాలి. ఇలా వేపుకోవాలండి. కలుపుకుంటే అడుగున పైన కలిసి బాగా వేగుద్దండి గ్రేవీ. ఒక రెండు నిమిషాలు మనం మూత పెట్టుకుని లో ఫ్లేమ్ మీద ఉంచానండి మంట. రెండు నిమిషాలు అయిందండి. చూసండి, ఆయిల్ అంతా వదిలిపెట్టేసింది. మనం ఇప్పుడు వేగిపోయింది కాబట్టి ఇందులో కొంచెం ఒక గ్లాసు వాటర్కి వేసుకుందాం. ఒక పెద్ద గ్లాసు వాటర్ పోసానండి. మా చిన్నప్పుడు అండి పుట్టగొడుగులు అంటే నేచురల్ పుట్టగొడుగులు ఉండండి. మాది పల్లెటూరు, మా అమ్మగారు మా అమ్మగారు వాళ్ళది. చిన్నపిల్లలమండి, వెళ్ళి మరీ తీసుకొచ్చుకొని అవి మా మమ్మీకి ఇస్తే అమ్మ వండేదండి. అవి ఎంత బాగుండేయో. ఇవంతా కృత్రిమ అండి, ఇది నేచురల్ కాదు, అయినా మనం ఇవి తింటున్నాం. రెండు నిమిషాలు మూత పెట్టు. రెండు నిమిషాలు అయిందండి. ఇప్పుడు మనం వేపు పెట్టుకున్న లైట్గా కొంచెం వేపుకున్నాం కదండి, పుట్టగొడుగుల్ని ఇందులో వేసేద్దాం. ఇవి మసాలాలంతా చక్కగా ఈ వాటర్ పీల్చుకొని ఫ్లేవర్ అంతా చక్కగా ఈ ముక్కలకు పడుతుందండి. గ్రేవీగా ఉండాలనుకుంటే కొంచెం లూజుగా ఉంచుకోండి, లేదంటే కొంచెం దగ్గరగా వండేసుకోవచ్చండి, ఇది మన ఇష్టం. మా చిన్నప్పుడు మేము చాలా ఇష్టంగా తినేవాళ్ళం అండి పుట్టగొడుగుల్ని. రెండు నిమిషాలు అయిందండి మూత పెట్టి ఇంకొకసారి కలుపుకుందాం. అడుగంటకుండా మనం ఒక రెండేసి నిమిషాలకు ఒకసారి కలుపుకోవాలండి. ఇది నేచురల్ పుట్టగొడుగులు అడవిలో ఎక్కువ పొలాల్లో పుట్టల మీద ఉంటాయండి. ఆ టేస్ట్ చాలా బాగుంటుందండి. అసలు వీటితో పోల్చుకుంటే ఆ టేస్టే వేరండి. మా చిన్నప్పుడు మాకు ఎక్కువ మాకు తెలియక మేము అటు ఇటు వెళ్ళినప్పుడు తెచ్చేవాళ్ళమండి. మాకు ఇళ్లల్లో పాలేళ్ళు ఉండేవాళ్ళు, వాళ్ళు తెచ్చేవారండి. ఎంత బాగుండేయో, మా అమ్మగారు చాలా బాగా ఉండేవారండి ఆ కర్రీ. ఇవి చూసినప్పుడల్లా నాకు చిన్నప్పుడు నేను తిన్న పుట్టగొడుగులు గుర్తొస్తూ ఉంటాయండి. ఇప్పటికీ ఏజెన్సీలో ఉంటాయండి, ఎక్కువ ఆషాఢంలోనే వస్తాయండి. వర్షాలు ఎక్కువ ఉంటాయి కదా, ఆషాఢంలో వస్తాయి. ఇప్పుడు ఆ ఏజెన్సీ నుంచి తెచ్చిపెట్టేవాడు కూడా లేరండి. ఇది వరకు తెచ్చి అమ్ముకునేవారు, ఇప్పుడు అది కూడా అమ్మట్లేదు. ఒక ఇంకో రెండు నిమిషాలు అయితే కర్రీ రెడీ అయిపోద్దండి. అయిపోవచ్చిందండి కర్రీ. ఇంకా స్టవ్ ఆపేస్తాను. దగ్గరికి వచ్చేసింది చూసారా. ఇలా గ్రేవీగా ఉండాలండి రోటీలోకి, చక్కగా రైస్లోకి, చపాతీకి అన్నిటికీ బాగుంటుందండి ఇది కర్రీ. చపాతీకి అనుకోండి కొంచెం గ్రేవీ ఎక్కువ ఉండేలాగా లూజుగా ఉంచుకోవడమే కర్రీ. రైస్లో కనుకోండి, ఇలా నేను రైస్లోకి ఉంచుతున్నానండి. ఇలా దగ్గరగా ఉంచుకుంటే సరిపోద్ది. మనం వేడి వేడి చల్లారంగానే కొంచెం ఇంకా దగ్గరికి కూడా లాగేస్తుంది కూర.
చూసారండి ఎంత బాగా వచ్చిందో. రెడీ అయిపోయిందండి కర్రీ. ఫైనల్గా గార్నిష్ చేసేసుకుందాం అండి కొత్తిమీరతో. మీకు ఇలాగ మష్రూమ్ దొరికినప్పుడు ఇలా సేమ్ చేసి చూసి నాకు కామెంట్ చేయండి మీకు ఎలా వచ్చిందో. వండుకునేలా వండుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ. రెండు రకాలుగా మూడు రకాలుగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇష్టమైన వాళ్ళు అట్లలో కూడా తింటున్నారండి. మటను, చికెను, మష్రూమ్ అన్నీ తింటున్నారు కదా దోశల్లో కూడా. ఇలా మనం చేసుకుని చక్కగా తినచ్చు. mushroom curry చూసారు కదండి, సేమ్ మీరు ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Next వీడియోలో కలుద్దాం. బాయ్.